Saleem నమస్తే.
నమస్తే అన్న.
ముందుగా మీకు అంటే గ్రూప్ టూ మీరు యుద్ధం అని చేసారు, ఇప్పుడు మనం వాయిదా పడాలని ఎట్లా హ్యాపీయా?
అవును అవునవును.
అంటే వాళ్ళు వెబ్ వెబ్ నోట్ ఇచ్చిర్రా అంటే ఎట్లా?
ఎబ్నోట్ అంటే అన్న, ఇప్పుడు ఏంటంటే గత ప్రభుత్వంలో చూసుకున్నప్పుడు, టీఆర్ఎస్ గవర్నమెంట్లో చూసినప్పుడు కనీసం మనం ఎన్ని ధర్నాలు చేసినా సరే గవర్నమెంట్ అనేది పట్టించుకోలేదు. అసలు అసలు పట్టించుకో రోడ్లు ఎక్కినా సరే పేపర్ లీకేజ్ అయినప్పుడు కనీసం జనార్దన్ రెడ్డి రాజీనామా చేయాలని రోడ్ల మీదకి ఎక్కినా సరే ఆ రాజీనామా చేయాలి ఏం లేదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వానికి పిల్లలు అనేవారు ధర్నాలు చేశారు, స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ధర్నాలు చేశారు, ర్యాలీలు చేశారు, అందరూ చేశారు. దానికి నిరుద్యోగులు మమ్మల్ని కూడా పిలిపించింది congress ప్రభుత్వం. పిలిపించుకొని మాట్లాడి మీకు ఏ అంశాలు అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్ని మేము సాల్వ్ చేస్తానే ఉద్దేశంతో ప్రభుత్వం నిరుద్యోగులందరితో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి నేను వెళ్ళిన దాంట్లో పాల్గొన్నాను.
మీరు వెళ్ళిరా?
సో ఆ సమావేశాల్లో అభిప్రాయాలు మొత్తం తీసుకున్నారు. దాన్ని రేవంత్ రెడ్డి దృష్టికి మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు తీసుకెళ్లి దాన్ని వివరించడం జరిగింది. సో మేమేం అడిగినామంటే గ్రూప్ టూ అనేది వాయిదా వేయాలి, at the same time post సంఖ్య కూడా పెంచాలని డిమాండ్ చేసినాం. అయితే ఫస్ట్కి అయితే ఇప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ congress ప్రభుత్వం ఏం చేసిందంటే గ్రూప్ టూ అనేది వాయిదా వేసింది.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి పోస్టులు?
దాంతోపాటు కూడా మేము అనేది రిప్రజెంటేటివ్ కూడా ఇచ్చిన గవర్నమెంట్కి ఏంటంటే మీరు గ్రూప్ టూ అనేది వాయిదా వేస్తే అనేది సరిపోదు, దాంతోపాటు పోస్టుల సంఖ్య పెంచితే మాత్రమే నిరుద్యోగులకి న్యాయం అనేది జరిగిద్దనే ఉద్దేశంతో మేము ప్రధాన డిమాండ్లు రెండు అంశాలని ఒక డిమాండ్ అనేది నెరవేర్చింది. అట్ the same time రెండో డిమాండ్ కూడా congress ప్రభుత్వం త్వరలోనే అమలు చేస్తే దానికి నిరుద్యోగులు కూడా చాలా సంతోషంగా ఉంటారని నేను తెలంగాణ రాష్ట్ర విద్యార్థి నాయకుడిగా కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఉన్నాయి పోస్టులు, ఎన్ని కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు పోస్టులు దాదాపు సెవెన్ ఎయిటీ టూ దాకా ఉన్నాయి, ఏడు వందల ఎనభై రెండు దాకా ఉన్నాయి పోస్టులు.
Group two
సో దీన్ని కాస్త మనకి ఒక వెయ్యి పోస్టుల సంఖ్య పెంచారనుకో, దీనివల్ల
ప్లస్ వెయ్యా లేదంటే వెయ్యికే టోటల్ వెయ్యా?
ప్లస్ వెయ్యి, ఒక వెయ్యి అదనంగా పెంచితే
ఉన్నాయా మరి ఖాళీలు ఉన్నాయా?
క్యాలీలు అనేది ఎందుకు లేవన్నా, ఆల్రెడీ ప్రమోషన్లు ఇస్తున్నారు. At the same time retirement కూడా స్టార్ట్ అయింది. మొన్నటిదాకా రిటైర్మెంట్ అనేది స్టార్ట్ కాల, ఎందుకంటే అరవై ఒకటి సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వం పెంచిన తర్వాత రిటైర్మెంట్ అనేది ఆలస్యంగా నడిచింది. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం మార్చి నుంచి కూడా రిటైర్మెంట్ అనేవి కంటిన్యూస్ అవుతున్నాయి కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్లో కూడా వేకెన్సీస్ అనేది ఖాళీగా మిగిలిపోవడం అనేది జరుగుతుంది.
రైట్ రైట్ ఇక డైరెక్ట్ పాయింట్కి వద్దాం. smita sabharwal గురించి చర్చ జరుగుతుంది. మీరు ట్వీట్ చూసిరా? ఆమె ట్వీట్ చేసింది కానీ bala latha madam ఆమెను ఖండించింది కానీ.
అవునవును, ఇప్పుడు చూస్తే ఒక ఐఏఎస్ అధికారి ఉండి, ఒక కలెక్టర్ స్థాయిలో అధికారి ఉండి ఇప్పుడు దివ్యాంగులపై అనేది ఒక ట్విట్ అనేది మమ్మల్ని చాలా బాధ కలిగించింది. మాకు సాధారణ వ్యక్తులకే మాకు బాధ కలిగించిందంటే అవి అనుభవించే వాళ్ళకి ఎంత బాధ కలిగించింది అనేది చాలా వర్ణాతీతం. ఎందుకంటే భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలో మానవ సృష్టి అనేది దేవుడు సృష్టించిన మనుషులు వాళ్ళు అందరినీ మనుషులు సృష్టించిన దాంతోపాటు వాళ్ళు వైకల్యం అనేది అవి దేవుడిచ్చిన వైకల్యాన్ని ఈమె ఒక ట్విట్టర్ అనేక తీసుకొని ఒక యాప్ ద్వారా ఆ ట్విట్టర్లో వికలాంగులు అనేవి వర్ణించడం అనేది చాలా బాధాకరం.
శ్రావణ్ నువ్వు రావా?
ఎందుకంటే అందరూ మనకు చేతులు ఐదేళ్ళు ఉన్నాయి, ఐదేళ్ళు మనకు సమానంగా ఉన్నాయా? లేవు. ఎందుకంటే దేవుడి సృష్టి, నువ్వు ఏదైంది అని స్మిత అవర్ వాళ్ళు అడుగు పోయి అడిగి అడగవను ఐదేళ్ళు సమానంగా లేవు, నాకు ఐదేళ్ళు సమానం కావాలని అడిగిద్దామా? ఎందుకంటే వికలాంగుల్ని అందరూ ఇదింది. అయితే ఏమేముందంటే ఒక ఐఏఎస్ అధికారి అయినప్పుడు ఎస్సీ వాళ్ళు వస్తారు, ఎస్టీ వాళ్ళు వస్తారు, బీసీ వాళ్ళు వస్తారు, వికలాంగులు వస్తారు, అనేక సామాజిక రంగాల నుంచి కూడా వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే దాంట్లో పాల్గొంటారు. ఒక ప్రభుత్వ ఐఏఎస్ అధికారి ఉండి ఆమె పరిపాలించేటప్పుడు అన్ని రంగాలలో వస్తారు. అన్ని రంగాలు ఇచ్చేటప్పుడు అందరిని సమాన దృష్టిలో చూడాలి. కానీ నువ్వు వికలాంగులు వేడితీసి నువ్వు ఒక ట్విట్ అనేది చేయడం అనేది చాలా బాధాకరం.
ఉమ్.
ఎందుకంటే పార్లమెంట్ చట్టం చేసింది పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం ప్రకారము వాళ్ళకి ఏడుగురు డిజబిలిటీ ఉన్న వాళ్ళకి వాళ్ళ చట్టం కల్పించింది ప్రభుత్వం. వాళ్ళకి ప్రత్యేక సౌకర్యాలు కల్పించడము మనకి ఆర్టికల్స్ ఉన్నాయి కదా, పదహారు ఆర్టికల్ ఉంది, పదిహేను ఆర్టికల్ ఉంది, పద్నాలుగు చట్టం ముందు అందరు సమానులు అనే ఆర్టికల్ ఉంది.
ఉమ్.
నువ్వు ఈ ఆర్టికల్ చదవకనే ఎలా వచ్చినావు, నువ్వు ఐఏఎస్ అధికారులు ఎలా అయినావు నాకు అర్థం కావట్లేదు. పద్నాలుగు చట్టం ముందు అందరికీ సమానమైనప్పుడు వికలాంగులు సమానంగా చూడాలి, ఎస్సీ ఎస్టీ బీసీ అందరూ సమానంగా చూడాలని ఉంది కదా.
ఉమ్.
నువ్వు ఇలా ట్వీట్ చేయడం అనేది చాలా బాధాకరం. At the same time parliament చట్టాలు చేసినాయి, ఆ చట్టాలను ఒక ఐఏఎస్ అధికారి ఉండి నువ్వు వాటిని గౌరవించాలి పోయి వాటిని నువ్వు అగౌరవపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే వికలాంగులు కూడా మనలో ఒక సమాజంలో నివసించే వ్యక్తులు, వాళ్ళు కూడా వాళ్ళని నువ్వు ఎంకరేజ్ చేయాలి. నువ్వు ఐఏఎస్ అధికారి ఉండి వాళ్ళని కూడా సమాజంలో సమసాబ సమాజ స్థాపన చేయడంలో వికలాంగులు వికలాంగులకు కూడా సాధారణ వ్యక్తులతో పాటు నువ్వు సమానంగా ఈక్వల్గా తీసుకొచ్చే అధికారం నీకు ఐఏఎస్ అధికారం ఉండి నువ్వు అలా మాట్లాడడం అనేది చాలా బాధాకరం.
ఉమ్.
ఇది తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఇది భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వికలాంగులు నువ్వు అగౌరవపరిచిన విధంగా ఉంది. కాబట్టి నువ్వు కంపల్సరీగా తక్షణమే నువ్వు స్పందించి ఆ ట్వీట్ని రీట్వీట్ నువ్వు అని ట్వీట్ నేను కంపల్సరీగా నువ్వు బ్యాక్ తీసుకొని ఆ భారతదేశంలో ప్రపంచంలో ఉన్న వికలాంగులందరికీ కూడా నువ్వు సారీ చెప్పాల్సిందిగా నేను తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి నాయకుడిగా నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈవెన్ వికలాంగుల పదం అనేది కూడా తీసిరేమో, దివ్యాంగులను పెట్టరాచ్చు.
ఇప్పుడు దివ్యాంగులు అనే పదం తీసుకొచ్చాం. మనకి ఆర్ పీడబ్ల్యూ యాక్ట్లో కొన్ని ఉన్నాయి, దాన్ని సవరించి పంతొమ్మిది వందల తొంభై ఐదు యాక్ట్ని సవరించి భారత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆర్పిడబ్ల్యూ యాక్ట్ అని తీసుకొచ్చింది.
ఉమ్. ఉమ్.
Person with rights person with disability అనే యాక్ట్ అని రెండు వేల పదహారులో ఇరవై ఒకటో వికలాంగులు కూడా చేర్చింది భారత ప్రభుత్వం.
ఉమ్.
ఎందుకంటే పాపం వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళకి అన్యాయం జరగకూడదని వికలాంగులు కానీ భారత ప్రభుత్వం చట్టాలు చేస్తుంటే ఇలాంటి ఐఏఎస్ అధికార స్థాయిలో ఉండి నువ్వు భారత ప్రభుత్వ చట్టాలని అగౌరవపరచడం అనేది అన్యాయం.
ఉమ్. రైట్. ఉమ్.
వాళ్ళకైనా రిజర్వేషన్ ఎంత ఇస్తుంది? వాళ్ళకి రిజర్వేషన్ వచ్చేసి మనకు పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం ప్రకారం వాళ్ళకి వికలాంగులకి వాళ్ళకి ఎంత ఇస్తుందంటే మనకి ఉద్యోగాల్లో మూడు శాతం కల్పించింది. తర్వాత మనకి విద్యలో వచ్చేసి నాలుగు శాతం కల్పించింది. దాన్నే సవరణ చేశారన్న, దాన్ని ఉన్న దాన్ని సవరణ చేసి ఏం చేస్తారంటే ఉపాధి ఉద్యోగాల్లో ఏం చేస్తారంటే రెండు వేల పదహారులో చట్టం తీసుకొచ్చి దాంట్లో ఉద్యోగాల నాలుగు శాతం అనేది తీసుకొచ్చింది.
తక్కువనే ఉంది. ఉమ్, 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 ఉమ్. ఉమ్.
తర్వాత విద్యలో అనేది ఐదు శాతం చేసింది. వాళ్ళకి మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అరవై శాతం యాభై శాతం రిజర్వేషన్ అన్ని రాష్ట్రాల్లో జరుగుతూనే ఉంది.
ఉమ్. ఉమ్.
మరి దాంట్లో పోల్చుకుంటే వీళ్ళు కూడా ఒక సామాజిక రంగంలో వెనకబడినప్పుడు వాళ్ళకి అనేది సపోర్ట్ చేయడం చాలా మంచి పద్ధతి అది కదా.
రైట్. ఇప్పుడు bala latha madam ఏమంటుందంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలంటుంది. మాజీ సీఎం కేసీఆర్ను కూడా స్పందించాలా, ఆమె మీ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసింది అని అంటుంది. ఆమె డిమాండ్ కరెక్టే అంటారా?
అమ్మ అంటే ఇప్పుడు bala latha madam గారు కూడా ఆమె ఎన్నో కష్టాలు పడి పైకి వచ్చి ఆమె ఒక ఐఏఎస్ అధికారి అయి ఉండి నూట అరవై నాలుగు ర్యాంకు తెచ్చుకొని ఆమె రాజీనామా చేసి మరియు నేను నాలాంటి ఐఏఎస్ అధికారులు ఇంకా తయారు చేయాలని ఆమె సంకల్పంతో వచ్చి రాజీనామా చేసింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడేంది ఆ smita sabharwal కంటే ముందులే ఆమె ఐఏఎస్ అయ్యి ఆమె ఉద్యోగాలు వదిలేసి ఇలాంటి వాళ్ళు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చింది. సో వీళ్ళు ఇప్పుడు ఏ పార్టీ అని కాదన్న, ఒక విషయం ఏంటంటే ఒక రంగాన్ని లేకపోతే ఒక సమాజంలో ఒక వెనకబడి ఉన్న వర్గాన్ని ఎవరైనా సరే కించపరిస్తే భారత భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఉన్న వ్యక్తులందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వికలాంగులు అనేది ఒక వ్యక్తులు, వాళ్ళని ఏమో కించపరచడం వల్ల అనేక రాజకీయ పార్టీలు అంటే ఐఆర్ఎస్ అయినా కావచ్చు, లేకపోతే congress అయినా కావచ్చు, బీజేపీ అయినా కావచ్చు, బీఎస్పీ, ఏ పార్టీ అయినా సరే అందరి పార్టీలు అతీతంగా దీన్ని వాళ్ళు ఒక సామాజిక రంగాన్ని ఉన్నప్పుడు ఒక సోషలిస్ట్గా రెస్పాండ్ అవ్వాల్సిన అవకాశం అనేది చాలా ఉంది.
రైట్,
బాధ్యత వహింగ వహించాలి కూడా వాళ్ళు కూడా.
ఓకే, నువ్వు మాట్లాడవా? ఇంకోటి రేవంత్ రెడ్డి కూడా స్పందించాలంటుంది, యాక్షన్ తీసుకోవాలంటుంది. ఎవరైతే ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా స్పందించాలా, లేకపోతే మీరు కూడా ఆమె మాటలను అంగీకరించినట్టుగా మేము భావిస్తాము. ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది, దాని తర్వాత మేము ఇంకా శాంతియుతంగా ఏం చేయనా చేస్తాము, అప్పటిదాకా మేము వదిలిపెట్టాము అనే లైన్లో మాట్లాడుతుంది.
అవునవును.
మరి bala latha madam మాట్లాడింది కరెక్ట్ అంట, మిగతా ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా స్పందించాలంటారు దీని మీద?
ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా అంటే అన్న, ఆల్రెడీ ఐఏఎస్లు అంటే ఐఏఎస్లో కూడా వికలాంగులు ఉంటారు, అందరూ ఉంటారు. అందరూ ఉన్నప్పుడు అన్ని రంగాల్లో ఉన్నప్పుడు కంపల్సరీగా ఒక రంగాన్ని కించపరిచేలాగా ఒక ఐఏఎస్ అధికారి మాట్లాడుతున్నప్పుడు ఆమెకు సపోర్ట్ చేయడం కాదు. ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళు ప్రజలకి వాళ్ళకి ఏంది, ఇప్పుడు ఐఏఎస్ అంటేనే ప్రజల సేవ చేయడం, ప్రజలకి ఏదైనా అన్యాయం జరుగుతుందంటే కంపల్సరీగా దాని మీద స్పందించాల్సిన వాళ్ళు చదువుకున్న వ్యక్తులు కాబట్టి వాళ్ళు స్పందించాలి. cm revanth reddy గారు ఎందుకు స్పందించాలంటే జైపాల్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు సార్ పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్రంలో బిల్లు పెట్టేటప్పుడు ఎంత క్రియాశీలక పోషించిండు, నడవలేని స్థితిలో ఉన్నా సరే ఒక వ్యక్తిగా అతను పోషించిన తెలంగాణ రాష్ట్రం బిల్లు కోసం ఆయన ఎంత పోయిండు.
వాళ్ళ మామనే
సో ఆ గవర్నమెంట్లో ఎంపీగా పనిచేసిండు, కేంద్ర మంత్రులుగా పనిచేసిండు, అనేక రంగాల్లో పనిచేసిండు, మరి
కోర్ కమిటీలో పనిచేసిండు, congress కోర్ కమిటీలో కేంద్ర మంత్రిగా. మామూలు పని చేయలే, ఐఏఎస్ ఐపీఎస్ల కంటే ఎక్కువ పనిచేసిండు దేశవ్యాప్తంగా, ఇంకా ఒక డిస్ట్రిక్ట్ కూడా కాదు.
పనిచేసిండు. మరి అవును, ఒక పార్లమెంట్లో ఒక వ్యక్తి ఆ నడవలేని స్థితిలో ఉన్న వ్యక్తి కూడా క్రియాశీలకంగా పాత్ర వహించిన వ్యక్తి. మరి రేవంత్ రెడ్డికి దగ్గరే కదా ఆయన.
అవును.
మరి అలాంటప్పుడు రేవంత్ రెడ్డి వారు ఒక ప్రభుత్వంలో పనిచేసే ఆమె కదా smita sabharwal. కాబట్టి కంపల్సరీగా ఆమెకి మై రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించాల్సిన అవకాశం చాలా ఉంది. ఎందుకంటే అందరూ సమానమే. మీ ప్రభుత్వం రేపు congress ప్రభుత్వంలో ప్రజా పరిపాలన అన్నప్పుడు ప్రజలందరూ సమానమైనప్పుడు వికలాంగులు కూడా ప్రజా ప్రజా ప్రభుత్వంలో వీళ్ళు కూడా సమానంగా వస్తారు కాబట్టి వాళ్ళకి కించపరిచే మాటలు అన్నారు కాబట్టి ఆమె పైన కంపల్సరీగా చర్యలు తీసుకునేది.
రైట్. లా ఏం చెప్తుంది అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ లేదంటే ఐఏఎస్ క్యాడర్ ఇట్లా ట్వీట్ చేయడం రాజ్యాంగబద్ధమా నేరమా? ఎట్లా
అన్న ఇప్పుడు right right freedom of speech ప్రకారం అందరికీ సమాన మాట్లాడే అవకాశం, మాట్లాడే హక్కు అందరికీ ఉంది.
ఉంటుందా? గవర్నమెంట్ ఎంప్లాయ్ కూడా ఉంటుందా?
పంతొమ్మిది ఆర్టికల్ వన్ క్లాస్ ప్రకారం అందరికీ ఉంది, అందరికీ ఉంది.
గవర్నమెంట్ ఎంప్లాయ్ కూడా
గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళు మనుషులు కూడా వాళ్ళకు ఉంది. కానీ ఉంది అని మనుషులు ఉందని ఎట్టబడితే అట్ట మాట్లాడి ఒక వర్గాన్ని అని కించపరచడం అనేది ఎవరికి లేదు.
<laughs>
ఒక వ్యక్తుల్ని ఒక సమాజాన్ని తీసుకొని నువ్వు కించపరచడం అనేది లేదు.
అది కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి అట్లా మాట్లాడడం చాలా వరకు తప్పదు.
చాలా వరకు తప్పు అది అసలు. అది
ఉంటాయి అంటుండు కదా, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రైట్స్ ఉంటాయి, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది అంటుంది కదా.
మామూలు జనాలు మాట్లా ఆహా, మామూలు జనాలు మాట్లాడిన దానికి దా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాట్లాడడానికి చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఏంది డిఫరెన్స్ ఏంది అసలు?
డిఫరెంట్ మాట్లాడుకోవడం.
ఇప్పుడు ఒక విషయం అన్న, ఎందుకు డిఫరెంట్ అంటే ఎందుకు డిఫరెంట్ అంటే ఒక సామాన్య పౌరుడు గ్రామంలో ఉండి ఏదైనా మాట్లాడితే అది రాదు, వార్తల్లోకి రాదు, దేంట్లోకి రాదు.
డిఫరెన్స్ ఏంది?
అది నువ్వు ఒక ఐఏఎస్ అయి ఉండి, ఒక కలెక్టర్ స్థాయిలో ఉండి, ఒక smita sabharwal అనే ఒక వ్యక్తి ఒక కలెక్టర్ స్థాయిలో ఉంటే ఒక ఒక జిల్లాలో నాకు తెలిసి పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షల జనాభా ఉన్నప్పుడు ఆ జనాభా ప్రజలందరికీ నువ్వు జవాబుదారీగా ఉండాలిగా. ఫస్ట్ నువ్వు మెజిస్ట్రేట్గా ఒక జిల్లాకి ఒక మెజిస్ట్రేట్ అయి ఉండి ఒక జిల్లాలో ప్రజలకు నువ్వు చెప్పాల్సిన వ్యక్తివై ఉండి నువ్వే ఒక ఒక వర్గం గురించి నువ్వు కించపరిచే విధంగా మాట్లాడితే నువ్వు ప్రజలకు పరిపాలన ఏ విధంగా చేస్తావు నువ్వు?
అవును. రైట్. smita sabharwal గురించి అంటే ఆమె ట్వీట్ చేసింది డిజేబుల్కు ఐఏఎస్ ఐపీఎస్లో. రైటా? నువ్వు నువ్వు మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు, లైవ్లో ఉన్నావు. ఫైనల్గా ఏం చెప్తారు ఇక?
ఫైనల్గానే అంటే ఆమె ఆ ట్విట్ పెట్టింది కదా, ఆ ట్వీట్ని కంపల్సరీగా ఆమె ఇతరా తీసుకోవాలి. తక్షణమే ఇతరా తీసుకొని ఆ ఎవరైతే నువ్వు కించపరిచి మాట్లాడిన వికలాంగులపై నువ్వు చూపెట్టిన వివక్ష అయితే ఉందో కంపల్సరీగా వాళ్ళకి నువ్వు సారీ అపాలజీ అని చెప్పాల్సిన అవకాశం కంపల్సరీగా ఉంది. దీని
కేసు కూడా పెట్టిరా మీ మీద? మరి కేసు ఏమన్నా ఎట్లుంటుంది కేసు?
కేసు అంటే అన్న ఇప్పుడు already P W act nineteen ninety five ఉంది, తర్వాత టూ థౌజండ్ సిక్స్టీలో ఉంది. ఆ దాంట్లో యాక్టులు చూసుకుంటే మనం ఘోరంగా ఉంటాయి యాక్ట్లో. ఎందుకంటే వాళ్ళు వికలాంగులు అనే పదం కూడా వాడకూడదు, దివ్యాంగులు అనే ఒక పదం వాడాలి. అదివరకు వాళ్ళకి లేదు కదా రోజులు కూడా. ఇప్పుడు వాళ్ళని కూడా కించపరిచి అనేది మాట్లాడకూడదు. కాబట్టి ఈ మనకి పీడబ్ల్యూ యాక్ట్ ఉంది, తర్వాత ఆర్పీడబ్ల్యూ యాక్ట్ దాని సవరణ తీసుకొచ్చింది. కాబట్టి ఈ యాక్ట్ల ప్రకారం ఈ యాక్ట్ల సెక్షన్లు కూడా ఘోరంగా ఉంటాయి. సో ఈ సెక్షన్ల ప్రకారం చూసుకుంటే రాజ్యాంగ పరంగా చూసుకుంటే కూడా ఆమెపై చర్యలు తీసుకునే విధంగా కూడా రాజ్యాంగంలో ఉంది. ఎందుకంటే ఏ అన్ని వర్గాలకు సమాన అవకాశాలు ఇచ్చింది మన భారత రాజ్యాంగం అనుకున్న లక్షణమే అది.
Right, thank you.
అది.